Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరూ బాగున్నారా? ప్రతిదినం దేవుని యొక్క మాటను మీరు చేత పట్టుకొని మీ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారని, అనేక పరిస్థితుల్ని, అనేక సంఘటనల్ని దేవుడిచ్చే వాక్యం యొక్క ధైర్యంతో మీరు తట్టుకొని ముందుకు సాగుతున్నారని ఆశిస్తున్నాను. ఒక మాట మీతో నేను పంచుకొని వాగ్దానంలోనికి నేను వెళ్ళబోతున్నానండి. మీ శరీర నేత్రాలతో నీ వెనుక నీ ముందు చూడండి, ఎప్పుడు నేను ఒంటరిని అన్న ఫీలింగ్ మీకు వచ్చింది. కానీ ఒక్కసారి హృదయంలో విశ్వాసం ఉంచుకొని ఆత్మీయ నేత్రాలతో చూడండి, ఏసయ్య మిమ్మల్ని వెంటాడుతున్నట్టు, ఏసయ్య నీతో ఉన్నట్టు, మీతో ఉన్నట్టు, మీలో ఉన్నట్టు మీకు కనబడతా ఉంటుందండి. నిజంగా దేవుడు మీతో మాట్లాడితే ఒక బాధ, ఒక కలవరము, ఒక వేదన అనేది నీ గుండెలో తట్టుకున్నప్పుడు, దేవుడు ఆయన స్వరాన్ని వినిపించినప్పుడు నీ చుట్టూ చూస్తే ఎవరు ఉండరు, కానీ దేవుడు ఆత్మ సంబంధంగా నీతో ఉంటాడు. కాబట్టి దేవుడి యొక్క మాట నీ పెదవుల్లో అనుకోని చిరునవ్వుని ఇస్తా ఉన్నదండి. అలాంటి అనుభవంలోనికి మీరు నడిపించబడుతున్నారని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా దేవుడు మీతో ఉన్నాడు, మిమ్మల్ని వెంటాడుతున్నాడని మాత్రం మర్చిపోకండి. మరి ఈ ఉదయకాల సమయంలో మీతో ఉన్న దేవుడు మాట్లాడుతున్న మాటను ఒకసారి చదువుకుందాము. జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనము. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మల్ని రక్షించును. ఆమేన్. చాలా చక్కటి యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకు అందించి ఉన్నాడు. దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తుంది ఏంటంటే, నువ్వు నమ్ముకున్న దేవుడు నీ మధ్య ఉన్నాడు, నీతో ఉన్నాడు, నీలో ఉన్నాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇదిగో నేను నీతో ఉన్నాను, నువ్వు భయపడకు, నేను ఉన్నాను కదా, నేను అన్ని చూసుకుంటాను కదా, నేను ఎందుకు అన్ని విషయాల్లో చాలా సఫర్ అవుతా ఉన్నాను, ఎందుకు అన్ని విషయాల్లో అంతగా టెన్షన్ తీసుకుంటా ఉంటున్నావు అని చాలా మంది మాట్లాడతారు. మాట్లాడిన వాళ్ళు పక్కకి వెళ్ళిపోవచ్చు. మాట్లాడిన వాళ్ళు నీతో ఎవరైతే వాగ్దానం చేస్తారో, నీతో ఎవరైతే మాట్లాడారో వాళ్ళను మించిన వాళ్ళు నీకు పోటీగా ఉండేసరికి వాళ్ళు పక్కకి వెళ్ళిపోతారు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, నీతో ఉన్నాను, నీ మధ్య ఉన్నాను, నేను నిన్ను వెంటాడుతున్నాను అని ఏ దేవుడైతే నీకు చెప్పాడో, ఏ దేవుడినైతే నువ్వు నమ్ముకున్నావో ఆ దేవుడు శక్తిమంతుడు. ఎంత శక్తిమంతుడు అని అంటే, దేనికైతే నువ్వు భయపడుతున్నావో దాన్నే భయపెట్టగల దేవుడు అండి. నిజంగా ఎంత గొప్ప వాగ్దానాన్ని దేవుడు మనకు అందిస్తున్నాడు. నేను నిన్ను రక్షిస్తాను, నేను నీ దగ్గరున్న దేవుణ్ణి, నేను శక్తి కలిగిన దేవుణ్ణి, నువ్వు దేనికైతే భయపడుతున్నావో దాన్ని నేను భయపెడతాను, ఏదైతే నీకు లోబడట్లేదో దాన్ని నేను నీకు లోబరుస్తాను, నీ దగ్గరున్న నేను మామూలు దేవుణ్ణి కాదు, సర్వశక్తి కలిగిన దేవుణ్ణి అని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు అండి. ఒక్క మాట చెప్పాలంటే, నీ జీవితంలో ఒంటరితనం చూడడం నీ అదృష్టం. ఎందుకో తెలుసా? ఒంటరిగా ఉన్నప్పుడే దేవుడు మనతో ఉంటాడు. ఒంటరిగా మనం 1000 మందిని వెనుకేసుకున్నప్పటికీ కూడా 1000 మంది బలహీనులు అయిపోతారు. ఆ 1000 మంది ఒక తుఫాను మన జీవితంలో ఒక్క తుఫాను వేస్తే ఆ 1000 మంది వెనక్కి వెళ్ళిపోతారు. కానీ శక్తి కలిగిన దేవుడు ప్రతిదాన్ని తన అదుపులో పెట్టుకోగలిగిన దేవుడు కాబట్టి 1000 మంది కంటేనో 10,000 మంది కంటే ఆయన గొప్పవాడు కాబట్టి ఒంటరివి కాదు నువ్వు ఎప్పుడు. చూడండి, నీ ఎదుటి మనిషికి గొప్ప బలగం ఉన్నప్పటికీ కూడా బలగం ఉన్న మనుషుల కంటే ఎవరు లేని నువ్వు చాలా గొప్ప. ఎందుకంటే వాళ్ళకంటే గొప్ప దేవుడు నీతో ఉన్నాడు కాబట్టి, శక్తి కలిగిన దేవుడు మిమ్మల్ని రక్షించడానికి సమీపముగా ఉన్నాడు కాబట్టి బాధపడకండి, సంతోషించి ఆనందించండి. నిజంగా వాళ్ళకి అది ఉంది, వీళ్ళకి ఇది ఉంది, నాకు మాత్రం ఏది లేదని ఎప్పుడు అనుకోకండి. వాళ్ళకున్న వాటి కంటే గొప్ప దేవుడు నీతో ఉన్నాడు. ఆ ఒక్క ధైర్యంతో, ఆ ఒక్క విశ్వాసంతో మీరు ముందుకు సాగండి. నిజంగా మీ నమ్మకాన్ని బట్టి దేవుడు మరీ ఎక్కువగా సంతోషపడి మిమ్మల్ని రక్షించి వాళ్ళకంటే ఉన్నతమైన స్థాయిలో మిమ్మల్ని ఉంచుతాడు. ఈ నమ్మిన నీ జీవితంలో ఖచ్చితంగా ఆ కార్యాన్ని జరిగించబోతున్నాడు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీకు వందనాలు. చాలా చక్కటి యొక్క వాగ్దానాన్ని మాకు అందించావు. మా మధ్యలో ఉన్న దేవుడు, you not an ordinary God తండ్రి యేసయ్య. నువ్వు నిజంగా మామూలు దేవుడు తండ్రి, మామూలు దేవుడు కావు తండ్రి యేసయ్య. నిజంగా నువ్వు శక్తి కలిగిన దేవుడు. ఆకాశమందున్న ఆసీనుడా, మహోన్నతమైన దేవా, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. నీ శక్తి కలిగిన కార్యాలు మా జీవితంలో జరిగించడానికి, మమ్మల్ని రక్షించడానికి మాలో ఉన్నావు, మా మధ్యలో ఉన్నావు అన్న విశ్వాసంతో మేము ధైర్యం తెచ్చుకుని ముందుకు సాగుటకు సహాయం చేయండి. ఎంతమంది అయితే నాకెవ్వరు లేరు, నేను ఒంటరిని అని బాధలు, డిప్రెషన్లో ఉన్నారు తండ్రి, వాళ్ళందరికీ తండ్రి యేసయ్య, 10,000 మంది, వేల మంది మనుషులు ఉన్నదానికంటే వాళ్ళతో ఉన్న వాడవు నీవు గొప్పవాడవని వాళ్ళ జీవితంలో మీరు రుజువు చేయండి. మహిమ, ఘనత, ప్రభావం చెల్లించుకుంటూ ప్రభు యేసుక్రీస్తు నామంలో అడిగి బతిలాడి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.